అయోధ్య రాముని అక్షంతలు పంపిణీ చేసిన విశ్వ హిందూ పరిషత్ సభ్యులు మరియు ఆలయ చైర్మన్ పట్టాభిరెడ్డి. తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం ఉట్లవారిపల్లి సమీపంలో ఉన్న ఆనందగిరిపై వెలిసిన శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో శనివారం విశ్వ హిందూ పరిషత్ జిల్లా సహాయ కార్యదర్శి రమాదేవి ఆధ్వర్యంలో ఆలయ చైర్మన్ మహాసముద్రం పట్టాభిరెడ్డి సమక్షంలో పాకాల మండలంలోని ప్రతి గ్రామానికి అయోధ్య రాముని అక్షంతలను పంపిణీ కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా విశ్వ హిందూ పరిషత్ జిల్లా సహాయ కార్యదర్శి రమాదేవి మాట్లాడుతూ ఆరాధ్య దైవమైన శ్రీరామచంద్రుని అయోధ్యలో భవ్యమైన ఆలయ నిర్మాణం పూర్తి చేసుకొని 2024 సంవత్సరం జనవరి 22వ తేదీన శ్రీ బాలరాముని విగ్రహ ప్రతిష్ఠ ప్రారంభించు సమయంలో అక్షంతలు అందుకున్న కుటుంబంలోని సభ్యులు పూజా కార్యక్రమాలు నిర్వహించుకొని అక్షంతలు తలపై చల్లుకొని శ్రీరాముని ఆశీస్సులు పొందాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో విశ్వ హిందూ పరిషత్ సభ్యులు ప్రసాద్, వెన్నెల, ఆలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్ అండి.
జై శ్రీరామ్.
అయోధ్య నుంచి అక్షింతలు అన్ని రాష్ట్రాలకు వచ్చాయి, రాష్ట్రాల నుండి అన్ని జిల్లాలకు వచ్చాయి, అన్ని జిల్లాల నుంచి మన తిరుపతి జిల్లాకు కూడా ఒక కలసం వచ్చింది, అక్షంతల కలసము. అక్కడి నుంచి అన్ని మండలాలకు వచ్చాయి. ఆ మండలంలో ఈరోజు పాకాల మండలంలో పట్టాభిరెడ్డి గారికి మనము ఆ అక్షింతలు ఇవ్వడం జరిగింది. పట్టాభిరెడ్డి గారు అన్ని పంచాయతీలకి ఈరోజు పంపించారు. మీరందరూ చూశారు. ఏమేమి పంపించామంటే ఒక ఫోటో, అయోధ్య రామ మందిరం యొక్క ఫోటో, అయోధ్యకు రమ్మని ఆహ్వాన పత్రిక, ఈ 500 ఏళ్ళు ఏం జరిగింది అని చెప్తూ అయోధ్యకు రమ్మని ఆహ్వాన పత్రిక అని అక్షింతలు ఇంటింటికి వితరణ చేస్తారు. 1వ తేదీ నుంచి 5-6 రోజులు వితరణ చేస్తారు. ఆ వితరణ చేసిన అక్షింతలు దేవుడి రూమ్లో పెట్టుకోవాలి. మనం దేవుడి రూమ్లో పెట్టుకుని 22వ తేదీ, జనవరి 22వ తేదీ మధ్యాహ్నం 11 నుంచి 12:30 వరకు అయోధ్యలో రాముడిని, బాలరాముడి ప్రాణ ప్రతిష్ఠ జరుగు ఒక మంచి ముహూర్తంలో ఆ అక్షింతలు మన తల మీద వేసుకోవాలి. రాముడు 500 సంవత్సరాల తర్వాత మళ్ళీ అయోధ్యకు వస్తున్నాడు కాబట్టి మనము పండగ చేసుకుని ఇంట్లో కొబ్బరికాయ కొట్టుకుని గుళ్ళలో పారాయణం చేసుకుంటూ అక్షింతలు తల మీద వేసుకొని ఆ రోజు సాయంత్రము దీపావళి చేసుకోవాలి. దీపావళి అంటే దీపాలు కనీసం 5 దీపాలు ఇంట్లో వెలిగించాలి, గుళ్ళో కూడా దీపాలు వెలిగించాలి. ఇదంతా చేస్తున్నది దైవ కార్యం.
దైవ కార్యం, మన హిందూ సాంప్రదాయం, రాముడు మన దైవ కార్యం, మన పిల్లలకి ఈ మున్ముందు అందించడానికి ఇది ఒక మెట్టు మాత్రమే. తర్వాతంతా మన సాంప్రదాయాన్ని, మన సంస్కృతిని, మన దేశ సంస్కృతిని కాపాడే పనులు విశ్వ హిందూ పరిషత్ చేయడానికి మొగ్గు చూపుతూ ఇప్పుడు ఈ విశ్వ హిందూ పరిషత్తే ఈ రామ మందిరాన్ని స్థాపించింది. ఈ విశ్వ హిందూ పరిషత్తే 500 సంవత్సరాల నుంచి కొట్లాడుతోంది, రామ మందిరం కావాలి, ఒరిజినల్ ప్లేస్ మా రాముడు పుట్టిన ప్రదేశం అని కొట్లాడి కోర్టులో గెలుచుకొని ఈరోజు రామ మందిరం కట్టింది. అక్కడ బాలరాముడిని మనం ప్రతిష్ఠ చేస్తున్నాం 22వ తేదీ జనవరి. దానికి అక్కడ ఉన్న రాముడి మీద పోసిన అక్షింతలు మనకి ఇక్కడ దాకా వచ్చాయి, మన పల్లెల దాకా వస్తున్నాయి, మన పల్లెల నుంచి మన ఇండ్లకు వస్తున్నాయి. పర్సన్ టు పర్సన్ ఇచ్చేది మన ఇండ్లకు వస్తున్నాయి. మన ఇంట్లో మనం తల మీద వేసుకొని ఆ రోజు పండగ చేసుకోవడమే. మనకి ఎంత వీలైతే అంత కొబ్బరికాయ కొట్టుకోవడము, ఒక అరటిపండు పెట్టడము, దీపాలు వెలిగించడము, తర్వాత గుళ్ళో అందరూ కలిపి పారాయణం చేయడం, ఇదంతా చేసి మన పిల్లల భవిష్యత్తు, మన దేశ భవిష్యత్తుని మన సాంప్రదాయంతో రాముడితో ముడిపెట్టి మనమందరూ సుభిక్షంగా ఉండాలని చెప్పి ఆ రాముడిని నేను వేడుకుంటూ ఉన్నాను. జై శ్రీరామ్.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ 1 స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 04027146899 and 04027148699.